పన్నెండవ శ్లోకంలో సాధనలో నాలుగు దశలు చెప్పాడు. ఇప్పుడు ఈ శ్లోకంలో నాలుగు ఒక చోట చెప్పి దేనికంటే ఏది గొప్పది చూడండి. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్
శ్రేయో విజ్ఞానమభ్యాసాత్
జ్ఞానాధ్యానం విశిష్యతే
జ్ఞానాధ్యానం విశిష్యతే.
ధ్యానాత్ కర్మ ఫలత్యాగః
ధ్యానాత్ కర్మఫలత్యాగః
త్యాగాచ్ఛాంతిరనంతరం.
త్యాగాశాంతిరనంతరం.
ఇప్పుడు ఇందాకటి దాంట్లో అభ్యాస యోగం ఒకటి చెప్పాడు భగవంతుడు, చెప్పాడా? అభ్యాసమే ఒక యోగంగా చెప్పాడు. ఇప్పుడు మనసు బుద్ధి రెండు నిలపలేకపోతే, నా ఎందు నిలపలేకపోతే అప్పుడు నిలపడానికి చేసే ప్రయత్నం చూసారా, అదే అభ్యాస యోగం అన్నారు. అయితే ఈ అభ్యాసం చేసేటప్పుడు కూడా ఏమవుతుందంటే ఒక్కొక్కసారి దాని గురించిన అవగాహన లేకుండా అభ్యాసము ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఏ దృష్టితో చేయాలనేటువంటి ఆలోచన ఉండదు, అంటే జ్ఞానం ఉండదు. అజ్ఞానంలో గుడ్డిగా చేస్తున్నారు. నైంటీ పర్సెంట్ మనం చూసినప్పుడు నైంటీ పర్సెంట్ గుడ్డిగా చేసేవాళ్ళే ఉంటారు, అవగాహన ఉండదు, యాంత్రికంగా చేసేవాళ్ళే ఉంటారు. కాబట్టి ఎన్ని సంవత్సరాలు చేసినా అంతే, మార్పు రాదు. ఎందుకు రాదు? ఎందుకు చేయాలి, ఎలా చెయ్యాలి, ఏ దృష్టితో చేయాలనే అవగాహన లేకుండా చేస్తుంటారు. అలా సంవత్సరాలు జీవితాలు గడిచిపోతాయి, ఏమి మార్పు. అందుకని చెప్పాడు శ్రేయోహి జ్ఞానం అభ్యాసాత్. శ్రేయ అంటే ఏంటి? అభ్యాసము కంటే జ్ఞానం శ్రేయస్సు, గొప్పది. అంటే యాంత్రికంగా అజ్ఞానంతో ఏమీ తెలియకుండా చేసే అభ్యాసం కంటే జ్ఞానం గొప్పది. అంటే దీని అర్థం ఏమిటి? జ్ఞానంతో కూడిన అభ్యాసం చెయ్యాలి అని అర్థం. అప్పుడు అభ్యాసం బాగా చేయగలరు. జ్ఞానం లేకుండా చేసే అభ్యాసం ఎట్లా ఉంటుంది?
యాంత్రికం, దాంట్లో భావన ఉండదు, దృష్టి ఉండదు. అలా చేస్తూనే ఉంటాడు. పారాయణం చేశారు మొదలు పెట్టారనుకోండి, విశ్వ విశ్వ వషట్కార ఊత వరదల అయిపోతుంది. ఎంతసేపు? పది నిమిషాలు అయిపోతుంది. మేము పది నిమిషాలు చదివేస్తామండి విష్ణు సహస్రనామం, బుడబడ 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 బుడ అయిపోయింది. ఒక్క క్షణమైనా మనసు నిలిచింది, ఒక్క వర్డ్ అయినా అర్థమైందా? నీకు అర్థమైందా? ఇంకోళ్ళ సంగతి దేవుడు తెలుసు. చదివే వాళ్ళకి అర్థం అవ్వాలి, అర్థంగా కనీసం దాని మీద దృష్టి ఉండాలి. అందుకే చదివేటప్పుడు నింపాదిగా చదవండి, దాని మీద దృష్టి నిలిపి చదవండి అని మొత్తుకునేది. అందుకే ఓ పరిగెత్తి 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 ఎంతకాలం పరిగెత్తారు? ఎంతకాలం ఈ పరుగు అలసట రాదా? పరిగెత్తి పరిగెత్తి కాస్త నిలపాలి కదా దాన్ని, అవునా? పద్దెనిమిది అధ్యాయాలు ఎన్నిసార్లు ఒక గంటలో చదివేస్తే ఒకటిన్నర గంటలు అయిపోతుందండి మాకు. మంచి పరిగెత్తారు, రన్నింగ్ రేసే మనం అలా వెళ్ళిపోతుంటాయి. అయ్యో, పలికే పదంపైనే దృష్టి లేకపోతే భగవంతుడి పైన దృష్టి ఎక్కడ వస్తుంది చెప్పండి? చిన్న, అవునా? పలికే పదమే దృష్టి లేకపోతే భగవంతుడి పైన పదం ఎవరి కోసం? భగవంతుడిని సూచిస్తుంది. మరి భగవంతుడి పైన ఎలాగొస్తుంది దృష్టి? అవకాశం లేదు. కాబట్టి అభ్యాసం చేయటమే ముఖ్యం కాదు, ఏంటి అభ్యాసముకు సంబంధించిన జ్ఞానం ఎందుకు చేస్తున్నాం, ఎలా చెయ్యాలి, ఏ దృష్టితో చెయ్యాలి అనేది ముఖ్యం కదా. అది ఎవరు పట్టుకోరు, ఆ ఎవరు పట్టుకోరు, మరేంటి ఏదో చేయడు. సో ఇప్పుడు దీని అర్థం ఏంటి? జ్ఞానం గొప్పది అంటే అభ్యాసం మానుకోమనే కాదు, మరేమిటి? జ్ఞానముతో కూడిన అభ్యాసం. ఇలా చేస్తే ఏమవుతుంది? జ్ఞాన ధ్యానం విశిష్యతే. ఇలా అభ్యాసం, జ్ఞానంతో కూడిన అభ్యాసం చేయగా చేయగా ఏమవుతుంది? మనస్సు ఏమవుతుంది? భగవంతుడిపై నిలపటానికి నిలవడానికి చేసే ప్రయత్నంలో ముందుకెళ్తాడు. ధారణ, ధారణ అంటే ధారణ తర్వాత కలిగే స్థితి ఏమిటి? ధ్యానం, అంతే కదా. ఈ అభ్యాసంలో ఒకే ఆలంబన తీసుకొని చేస్తున్నాడు, అవునా? అది జ్ఞానంతో చేస్తున్నాడు, యాంత్రికంగా కాకుండా. అప్పుడు ఏమవుతుంది? ఈ ఏకాగ్రత కుదిరి ఏకాగ్రత ఎటు తీసుకెళ్తుంది? ధ్యానం వైపు తీసుకెళ్తుంది, అవునా? జ్ఞానా ధ్యానం విశిష్యతే. మళ్ళీ దీంట్లో కూడా జ్ఞానం కంటే ధ్యానం గొప్పది అన్నాడు. దీంట్లో ఏమవుతుందంటే మళ్ళీ ఇంకో రకమైన డీవియేషన్ ఉంది. జ్ఞానం ఉంటుంది కానీ అభ్యాసం చేయడు.
అది కూడా జరుగుతుంది. అభ్యాసం చేస్తారు కొంతమంది, జ్ఞానం లేకుండా చేస్తారు. కొంతమంది జ్ఞానం ఉంటుంది కానీ అభ్యాసం చేయరు. అన్ని రకాల పాసిబిలిటీస్ ఉంటాయి. జ్ఞానం అంటే ఏంటి? శాస్త్ర జ్ఞానం, విషయం తెలుసు, ఇలా చేయాలి అలా చేయాలి ఇలా అన్నీ తెలుసు. కానీ కూర్చున్నాడే ఎప్పుడైనా? ప్రాక్టీస్ చేశారా మనసు నిలపటానికి? ఆ చేయరు. ఏం ప్రయోజనం? తెలుసుకుంటే ఏం ప్రయోజనం? అవునా? తెలుసుకుంటే ప్రయోజనం లేదు. మరి ఏం చేయాలి? కేవలం అవగాహన పెంచుకుంటే లేదు, మరి ఏం చేయాలి? ఆ జ్ఞానముతో మనస్సును భగవంతుడు పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఈ రెండు కలిసినప్పుడు ఏమవుతుంది? అప్పుడు మనస్సు అభ్యాసంలో ముందుకెళ్తాడు, ఏకాగ్రత సాధిస్తాడు. ఏకాగ్రత వల్ల ఏమవుతుంది? ధ్యానంలో వెళ్ళిపోతుంది. అది ఏ రకమైన ధ్యానమైనా కాదు, సగుణమే. ఇక్కడ చెప్పిందంతా సగుణమే, అవునా? తర్వాత ధ్యానాత్ కర్మ ఫల త్యాగ. ఇది అర్థం చేసుకోవడం కష్టం. ధ్యానం కంటే, అంటే ధ్యాన అభ్యాసం కంటే, ధ్యాన స్థితి కాదు ధ్యాన అభ్యాసం. ధ్యాన అభ్యాసం కంటే కర్మఫల త్యాగ ఒకదానికంటే ఒకటి ఎక్కువ విశిష్యతే అని కలుపుకోవాలి. అంటే కర్మఫల త్యాగము ధ్యాన అభ్యాసము కంటే గొప్పది. ఈ రోజుల్లో అది బాగా తెలుస్తుంది, ఎందుకంటే అందరూ ధ్యానం చేస్తున్నారు ఇప్పుడు ప్రతి వాళ్ళు. కానీ కర్మబంధాలు ఎక్కడ పోతాయి? కర్మఫల త్యాగం ఎందుకు గొప్పదన్నాడు ధ్యానం కంటే? కర్మఫల త్యాగం అనేది అభ్యాసం చెయ్యకపోతే మనం కర్మలు చేసేటప్పుడు ఏమవుతాయి? అవన్నీ కర్మ సంబంధించిన సంస్కారాలు ఏమవుతాయి? లోపల వచ్చి చుట్టుకుంటాయి. కర్మ ఫలితానికి సంబంధించిన ఆలోచనలు ఏమవుతాయి? అవి డిస్టర్బ్ చేస్తాయి. ధ్యానమే చేయలేము, సాధ్యం కాదు. అందుకు ఆరో అధ్యాయంలో ఏం చెప్పాడు? యోగారూఢ స్థితి చెప్పాడు. యోగారూఢుడైనటువంటి వాడికే శమం శమకారణం ఉచ్యతే. యోగారూఢ స్థితి అంటే ఏంటి? మనస్సు కర్మల వైపు కానీ ఇంద్రియ విషయాల వైపు కానీ వెళ్లకుండా నిలిచినటువంటి స్థితి. కర్మల వైపు వెళ్ళకుండా ఎప్పుడు ఉంటుంది చెప్పండి? కర్మ వాళ్ళ త్యాగం చేసి వదిలించుకుంటేనే. లేకపోతే మాటి మాటికి ఏమవుతుంది? అనుకుంటే జరుగుతుంది, చేసి చేతులు దులుపుకోవాలి. చేతులు దులుపుకుంటే ఇంక మళ్ళీ పోదు, అవునా కదా? సర్వ సంకల్ప సన్యాసి యోగారూఢ తదుచ్యతే. కర్మకు గురించిన సంకల్పాలు కానీ ఇంద్రియ విషయాల గురించిన సంకల్పాలు కానీ వదిలిపెట్టడమే చెప్పారు. మరి ధ్యాన స్థితి అంటే కర్మఫల త్యాగం చేయకపోతే అది వస్తుందే?
అంటే దీన్ని బట్టి మనకి ఏం తెలుసు? సాధన అంటే ఏదో కాసేపు ఎదురుగా దేవుడు గుళ్ళో కూర్చోనో దేవుడు పటం ముందు కూర్చోదే కాదు, అంత మాత్రమే సాధన కాదు. మరేమిటి? ఈ చేసే కర్మ యావత్తు కూడా సాధనే. ఎందుకని ఇందాక చెప్పాడు కదా, నా కోసం చేయమని, అది కూడా లేక కర్మఫల త్యాగం చెయ్యి అని చెప్పాడు కదా. కర్మఫల త్యాగం ఎవరికి చేయాలి? సమర్పణ భగవంతుడికి చేయాలి. అంటే భగవంతుడిని స్మరించుకోకుండా చేస్తే అప్పుడు ఏమవుతుంది? కర్మ కర్మ అవుతుంది, బంధం అయిపోతుంది, చుట్టుకుంటుంది. అవునా? సో కర్మఫల త్యాగం వల్లనే, అందుకే తతః శాంతి అనంతరం. చూసారా? సో కర్మఫల త్యాగం వల్ల ఏమొస్తుంది మనిషికి? శాంతి. ఎందుకు వదులుకోవాలి ఇప్పుడు? కర్మఫల త్యాగం ఎందుకు చేయాలి? కర్మఫల సమర్పణ ఎందుకు చేయాలి? దేనివల్ల రాదు, దీనివల్లనే వస్తుంది. ఇంతకుముందు చాలా చోట్ల ఈ bhagavadgita శాంతి శాంతి గురించి చెప్పాడు. నా కామకామి శశాంతి మాప్నోది చెప్పాడు. చెప్పరా? రెండో అధ్యాయంలో చెప్పాడు, మూడో అధ్యాయం అశాంత సుఖత సుఖం చెప్పాడు. ఇవన్నీ చాలా చోట్ల. ఇక్కడ కూడా ప్రాక్టికల్గా చెప్తున్నాడు, కర్మఫలత్యాగం చేసినప్పుడే శాంతి. అందుకు అభ్యాసం ఎక్కడ చేయాలి? bhagavadgita అభ్యాసము మనం చేసే కర్మల్లోనే. కర్మలు చేస్తున్నప్పుడు ఇది భగవంతుడికి అనే భావం లేకపోతే కర్మఫలం ఇది చిన్నదైన ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, చిన్నది కూడా. ఏంటి చెప్పాలి, చిన్న చిన్నవే, దానికే మనసు బాధపడిపోతుంది. చిన్న వాడు నన్ను పలకరించలేదు, వాడు నన్ను చూసి నవ్వలేదు, ఎందుకు నేను అంత చేసేవాడికి. చిన్న చిన్న ఎక్స్పెక్టేషన్, అవునా కాదా? వాళ్ళ పనులు వాళ్ళకుంటాయి. ఎప్పుడు నేను చూసి నవ్వుకుంటూ కూర్చోవాలా, అదే పని వాళ్ళకి స్మైలింగ్ చేసి పెట్టడానికి. అవునా? హోటల్ సర్వర్స్ వాళ్ళు సర్వ్ విత్ స్మైల్ అంటారు. హోటల్ సర్వర్ అంటే స్మైల్ అంటే సర్వ్ విత్ స్మైల్, చిరునవ్వు వరకు పోసుకుంటూ పెట్టాలి వాడికి. అవును, ఎప్పుడు ఇతరు దేవుడించడమే పని మనిషికి. అవునా? ఏ వాళ్ళ నుంచి ఏదో కాదు, ఇది కావాలి, అవునా కాదా? ప్రతిసారి ఇలా ఎంతకాలం ఎన్ని జీవితాలు జీవితాలు ఎప్పుడు ఏదో ఒకటి బయట నుంచి చిన్న చిన్నవే చిన్న చిన్నవే మనం ఇది వదులుకోకపోతే ఏ వదులుకుంటాడండి మనిషి? కర్మఫల త్యాగం.
అందుకనే సింపుల్ అది కర్మఫల త్యాగం అంటే చేసింది చెయ్యాలి, చేతులు దులుపుకోవాలి. చేతులు దులుపుకోవడం అంటే అంతే కర్మఫల త్యాగమే. ఎవరికి? ఆయనకే, ఆయన ఈశ్వరుడికి, పరమేశ్వరుడికి. ఇది రిలీఫ్ మనిషికి, చాలా రిలీఫ్. అందుకే శాంతి అనంతరం అప్పుడు శాంతి వస్తుంది. ఈ శాంతి వస్తేనే ధ్యానం చేస్తాడు. ఈ టెక్నిక్ తెలియదు. ధ్యానం చేస్తే శాంతి వస్తుంది అనుకుంటాడు. ఇది తిక్క, ఇది రివర్స్. ధ్యానం చేస్తే శాంతి అవుతుంది, మనసు శాంతించకపోతే ధ్యానం ఏం చేస్తా? ఎంత ఇల్లాజికల్గా చెప్తారంటే, ఎంత చేసేవారు చేస్తున్నారు అట్లాగే. ఎటో పోతుంది మనిషి, ఎటో తిరుగుతుంది, మేము ధ్యానం చేస్తున్నాం అంటాడు. ప్రపంచం అంతా తిరుగుతుంది, మేము ధ్యానం చేస్తున్నాం అంటాడు. అంటే మేము ధ్యానంలో అక్కడ పోయాం, ఎక్కడికి పోయాం, ఎక్కడికి పోకూడదు. ఎక్కడికో అక్కడికి పోతే ధ్యానం ఎట్లా అవుతుంది అది? అవునా కదా? ఎక్కడ నిలవాలి? నీ ధ్యేయం ఏమిటి? పరమాత్మే, భగవంతుడే. అక్కడి నుంచి పక్కకు పోతే ధ్యానం ఎట్లా అవుతుంది? అవునా కదా? లేకపోతే ధ్యాస మీద ధ్యాస అంటే దేవుడు గాలే, పరమాత్మ గాలే అండి. అది అభ్యాసం. అదేమిటి అభ్యాసం కూడా కాదు నన్ను అడిగితే. అది తాత్కాలికముగా మనసుకి ఒక ఆలంబన. అది పది చోట్ల తిరుగుతుంది కాబట్టి మనస్సు అది అన్ని వైపులా తిరగకుండా ముందు ఒకదాన్ని తీసుకొచ్చి ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయాలి. ఎటు? ఇప్పుడు భగవంతుడి వైపు షిఫ్ట్ చేయాలి. తాత్కాలికమైన ప్రాణ వీక్షణ అంటారు భగవానుడు దాన్ని. ప్రాణ వీక్షణ, ప్రాణాన్ని వీక్షించడం అనేది ఒక ఆలంబనే. కానీ ప్రాణ వీక్షణే సాధన కాదు, అవునా కాదా? కానీ దానిలో లోతులు తెలుసుకుంటే ప్రాణం వీక్షిస్తున్నప్పుడు ఒక భావన దాంతో జత చేస్తే ధ్యానం అవుతుంది. ఏదైనా భావనారహితమైనటువంటిది యాంత్రికమే. ఇప్పుడు ప్రాణాన్ని నేను వీక్షిస్తున్నా, లోపల జరుగుతుంది. సో ఏం జరుగుతుంది? హంస హంసమేగా వీక్షిస్తున్నప్పుడు ఏమవుతుంది? అది వేరు, నేను వేరేగా. ఈ దృశ్యాన్ని చూస్తున్నాను, అక్కడ వచ్చిపోయే లోపల జరిగే ప్రాణ సంచారం చూస్తున్నాను. అప్పుడు దృశ్యమే కదా అది, నాకు దృశ్యమే కదా. ఈ దృశ్యాల బదులు ఆ దృశ్యం చేస్తున్నా, అది బయట చూసే బదులు లోపల చూస్తున్నా, అంతే. అది పరమాత్మ అనుకుంటావా నువ్వు? అనుకోవట్లేదుగా. జయ వస్తువు మరి పరమాత్మేగా.
అవునా కదా? అందుకు హంసధ్యానం అనేది చాలా డెప్త్ ఉంది దాంట్లో, గాలి చూడటం కాదు. ఆ తర్వాత ఎప్పుడైనా చెప్పుకుందాం, ఇప్పుడు కాదు. అందుకు అభ్యాసం చేసేటప్పుడు జ్ఞానంతో మనకు చెయ్యకపోతే ఎక్కడ ఒక చోట ఏమైపోతుంది, అది అయిపోతాడు, ప్రోగ్రెస్ అనేది ఉండదు. తాత్కాలికమైన ఫలితాలే వస్తాయి, ఆధ్యాత్మిక పురోగమనం మాత్రం ఉండదు. అందుకు జ్ఞానంతో చెయ్యాలి. రెండవది, ఇలా జ్ఞాన దృష్టితో అభ్యాసం చేస్తే ఏమవుతుంది, చిత్తం ఒకదానిపైన నిలిచి, ఒకే ఆలంబనపై నిలిచి ధ్యానం వైపు వెళ్తుంది. ఈ ధ్యానంలో నిలవాలంటే మళ్ళీ కర్మక్షేత్రం వైపు వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి, అక్కడి చేతులు కట్టుకొని రావాలి. అంటే కర్మఫల సమాప్తి. ఇది మళ్ళీ లోపలికి రాకూడదు, డిస్టర్బ్ చేయకూడదు. అందుకు ధ్యానం కంటే కర్మఫల త్యాగం గొప్పది అని చెప్పాడు. తర్వాత అప్పుడేమొస్తుందండి, శాంతి అనంతరం. ఇప్పుడు ఏమర్థమైంది, శాంతి వస్తేనే ధ్యానం, శాంతించిన చిత్తముతోనే ధ్యానం. శాంతించాలంటే కర్మఫల త్యాగం చేయాలి. చాలా క్లియర్. లేకపోతే ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా ఈ ఇదంతా భక్తుడు చేసేటువంటి సాధనే కదా. మొదటి రెండు శ్లోకాల్లో సగుణ భక్తుడు నిర్గుణ భక్తుడు గురించి చెప్పినప్పుడు మూడు లక్షణాలు చెప్తాడు. సగుణ భక్తుడికి ఏం చెప్పాడు? శ్రద్ధ, పరమమైన శ్రద్ధ, మనస్సు మయ్యావేశ్య మనః, తర్వాత నిత్యయుక్తత్వం, మూడు చెప్పాడు. నిర్గుణోపాసనలో కూడా ఏం చెప్పాడు? సర్వ ఇంద్రియములన్నింటినీ సన్ని నియమించడం, ఆ తర్వాత సర్వభూత హితేరతాః సమబుద్ధయ సర్వత్రా చెప్పాడు అక్కడ మూడు. అంటే సంక్షిప్తంగా చెప్పాడు. ఈ రాబోయే శ్లోకాలలో చాలా ఎలాబొరేట్గా విపులంగా భక్తుడు లక్షణాలు చెప్తారు. ఇంతకు ముందు అర్జునుడు అడిగితే స్థితప్రజ్ఞ లక్షణాలు చెప్పాడు, తర్వాత జ్ఞాని లక్షణాలు చెప్పాడు ఒక చోట, అవునా? అలా ఒక్కొక్క అధ్యాయంలో కొన్ని కొన్ని మధ్యలో జ్ఞాని ఒక్కొక్క యోగం అభ్యాసం చేసినప్పుడు ఆ లక్షణాలు చెప్పి చెప్తూ వచ్చారు భగవంతుడు. ఇక్కడ చాలా ఎలాబొరేట్గా మరి భక్తుడి యొక్క లక్షణాలు, భక్త లక్షణాలు చాలా చాలా వివరంగా చెప్పాడు. ఇవన్నీ ఎందుకబ్బా ఇంత డీటెయిల్గా చెప్పాడు భగవంతుడు భక్తుల లక్షణాల గురించి? ఎందుకంటే ఈ భక్తి అనేది ఇటు కర్మకి ఇటు జ్ఞానానికి మధ్యలో ఉంది, అవునా? అందుకని కర్మ చేసేటప్పుడు కొంత భక్తి కావాలి, సమర్పణ భావన అనే భక్తి కావాలి. జ్ఞానంతో అభ్యాసం చేసేటప్పుడు భక్తియే జ్ఞానం వైపు తీసుకెళ్తుంది. అసలు భక్తి లేని వాడికి జ్ఞానం రాదు. అంటే భగవంతుడి ఇష్టం లేకపోతే, భగవంతుడి ప్రేమ లేకపోతే, భగవంతుడిలో ఏకమయ్యేటువంటి సాధన చేసేస్తే జ్ఞానం ఉపయోగం లేదు. ఏమవుతుందంటే అప్పుడు ఏ ఏ జ్ఞానం శుష్క జ్ఞానం అయిపోతుంది, శుష్కం అయిపోతుంది, ఉపయోగపడదు ఆ జ్ఞానం కదా. సో భక్తి అనేది ఈ మూడు మార్గాల్ని కలిపేది. ఒక రకంగా చెప్పాలంటే కర్మకి భక్తి కావాలి, జ్ఞానానికి భక్తి కావాలి. భక్తిలో భక్తి ఒక పరిపక్వత రావాలి, పరిపక్వత రావాలి, పచ్చికాయ కావాలి, అవునా? మరి రావాలంటే ఇది కూడా సెల్ఫ్ చెక్. ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారో నాకు చాలా భక్తి ఉందని అనుకుంటారు. ఇది చదివితే మన భక్తి ఎంత బయటపడుతుంది. అవును, ఇప్పుడు మనము ఒక ఎందుకంటే ఇంటి మీద లిస్ట్ ఇచ్చాడు, ఈ లిస్ట్ చూసుకుంటే ఇందులో ఎన్ని ఉన్నాయి టిక్కు చేసుకుంటే అప్పుడు తెలుస్తుంది ఎంత భక్తి ఉందని. ఎవరు మన సర్టిఫికేట్ చేయక్కర్లే, మన సర్టిఫికేట్ ఎవ్వరు ఇవ్వక్కర్లే, ఎవ్వరు మెచ్చుకోక్కర్లే, ఇది తెలుసుకుంటే చాలు. అలాంటివి bhagavadgita లో ఉన్నాయి. అందుకు ఇది bhagavadgita ఏం చెప్తుంది అంటే, గురుదేవులు చెప్పేవారు ఇప్పుడు మ్యాన్ మేకింగ్ ఫిలాసఫీ ఏంటది, మా art of man making, man making philosophy. bhagavadgita లో చెప్పింది ఊరికే ఫిలాసఫీ కాదు. అంటే మనిషిని ఏమవుతుంది, మనిషిలో ఉండే దివ్యత్వం వైపు మళ్ళించి దివ్యత్వం తానే దివ్యుడని మార్చింది. మనిషి మనిషిగా కాదు, మానవుడిగా కావాలి. మానవుడిగా కావాలంటే ఏం చేయాలి? ఈ సాధనలన్నీ అందుకే చెప్పాడు, ఇన్ని మార్గాలు ఇన్ని రకాలు. అందుకు భక్తుడు అంటే ఎవరు? ఇక్కడ మనం చూస్తే చాలాసార్లు భగవంతుడు ఆ భక్తుడు నాకు ఇష్టం, ఈ భక్తుడు నాకు ఇష్టం, ఈ భక్తుడు నాకు ఇష్టం విసుగు లేకుండా చెప్పాడండి ఆయన. విసుగు లేకుండా చెప్పాడండి భగవంతుడు. ఎందుకు? లేదా ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారంటే నాకు దేవుడు ఇష్టం, నాకు దేవుడు ఇష్టం అనుకుంటాడు. నీకు దేవుడు ఇష్టం కాదు, భగవంతుడికి ఇష్టం అవ్వాలి అంటావా? నాకు రాముడు ఇష్టం, నాకు కృష్ణుడు ఇష్టం, నాకు అమ్మవారు ఇష్టం, ఆ ఇష్టం, ఏదో ఇష్టం. మనకు అమ్మ ఇష్టం, నాన్న ఇష్టం అన్నట్టే ఆ ఇష్టం సరిపోదా కదా. సో భగవంతుడికి నేను ఇష్టం అవ్వాలి, అప్పుడు అనుగ్రహం వస్తుంది. సో భగవంతుడికి నేను ఇష్టం అవ్వాలంటే ఎలా ఉండాలి, అవునా కదా? అందుకని తను పెట్టాడు అనమాట, ఇదిగో ఇలా ఇలా ఇలా.
ఇందులో ఒక శ్లోకం చదువుదాం. అద్వేష్ట సర్వభూతానాం
అద్వేష్టా సర్వభూతానాం
మైత్రః కరుణ ఏవ చ
మైత్రః కరుణ ఏవ చ
నిర్మమో నిరహంకారః
నిర్మమో నిరహంకారః
సమదుఃఖ సుఖక్షమీ.
సమదుఃఖసుఖక్షమీ.
అద్వేష్ట సర్వభూతానాం, సర్వభూతముల ఎడల అద్వేష్ట అంటే ఎవరిని ద్వేషించకుండా ఉంటాడు. ఇందాక నిర్వైర సర్వభూతేషు చెప్పాడు, అంటే వైరభావం శత్రుభావం లేకుండా ఉంటాడు. కొంచెం ఆల్మోస్ట్ దగ్గరగానే ఉంటుంది. శత్రుభావాన్ని కొంచెం పవర్ఫుల్, ద్వేషభావాన్ని కొంచెం తక్కువ అంతే. తర్వాత మైత్ర కరుణ ఏవట, ద్వేషం లేకుండా ఉండడం ఒకటి, రెండవది మైత్రీ భావన, తర్వాత కరుణ అనేటువంటి భావన. ఇవన్నీ ఎందుకు చెప్పాడంటే భగవంతుడు, ఇప్పుడు నేను భక్తుడిని కావాలి, అట్లీస్ట్ ఇప్పుడు భక్తి కొంచెమే ఉందనుకోండి, మంచి ఉత్తమమైన భక్తుడు కావాలంటే ఏం చేయాలి? ఇవన్నీ అభ్యాసం చేయాలి. సో భక్తి అంటే ఫోటో ముందు చేసేదే కాదు, కేవలం పూలు వేయడమే కాదు, కేవలం కొబ్బరికాయలు కొట్టడమే కాదు, కేవలం ఉపవాసాలు ఉండటమే కాదు, ఇదే కాదు భక్తి. మరేంటి భక్తి? ఈ లక్షణములలో కొన్నైనా అభ్యాసం చేయడానికి నిత్య నిరంతరం ప్రయత్నం చెయ్యాలి. అప్పుడే మనస్సు భగవంతుడి వైపు హాయిగా వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటుంది. అప్పటిదాకా ఇవన్నీ అడ్డం వస్తూ ఉంటాయి, అవునా కదా? అందుకని పతంజలి యోగ సూత్రాల్లో కూడా ఈ చిత్తము తను వశమవ్వడానికి నాలుగు యాటిట్యూడ్స్ చెప్పాడు. డిఫరెంట్ రకరకాల వ్యక్తులు ఉంటారు సమాజంలో. పాపాత్ములు ఉంటారు, పుణ్యాత్ములు ఉంటారు, మన యొక్క హితాన్ని కోరేవాళ్ళు ఉంటారు, అదే పనిగా శత్రుత్వం కలిగిన వాళ్ళు కూడా ఉంటారు, రకరకాల. సో ఈ ఈ నాలుగు రకాలైనటువంటి వ్యక్తిత్వాలతో ఏ దృష్టితో మేము మెలగాలి, ఏ దృష్టితో మెలిగితే మనసు హాయిగా ఉంటుంది, అంత బాగా పతంజలి విశ్లేషణ చేసి చెప్పారు.